దృష్టికి వచ్చి నిన్న మేము తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత మరి ఇక్కడికి వచ్చి వాళ్ళు పరామర్శించి తూతు మంత్రంగా వాళ్ళు చేసినటువంటి క్రూరమైన చర్యలు వాళ్ళ అనుచరులను కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం పూర్తిగా నిస్సిగ్గుగా నిందితులను వెనకేసుకుని రావడం చాలా దురదృష్టకరం అని కూడా చెప్తా ఉన్నాం. అక్కలు ఇద్దరు వచ్చినారు. అక్కలకు చెప్పింది అమ్మ, ఎవరైతే శివ అనే విషయం చెప్తే శివ పేరు మార్చి శివమ్మ అనే ఆమెను మీద కేసు రిజిస్టర్ చేసినారు. ఎంత దారుణంగా ఉందంటే కొల్లాపూర్ నియోజకవర్గంలో ఈ రోజు జరుగుతున్న ఇదొక కేసు, ఇదొక ఉదాహరణ, ఇది మనం లైవ్ చూస్తా ఉన్నాం. ఇలాంటి మన దృష్టికి లాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా 2-3 సార్లు మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసినాం. సార్, ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు, దుర్మార్గాలపై ఖచ్చితంగా మీరు ఒక ఎంక్వైరీ వేయించండి. ఎంక్వైరీ వేయించి ఏదైతే దీని వెనుక ఎవరున్నారో కఠినంగా శిక్షించమని కూడా డిమాండ్ చేసినాం. ఈ రోజు ఈ మహిళపై ఏదైతే ఒక చెంచు మహిళపై జరిగిన దాడి ఉందో మరి ఆ కుటుంబానికి అండగా ప్రభుత్వం నిలవాల్సినటువంటి అవసరం ఉంది. 2 లక్షల రూపాయలు ప్రకటించిపోవడం కాదు, ఖచ్చితంగా 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆ వాళ్ళ పిల్లలను రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి చదివించాలి. వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వ్యవసాయం చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అండగా నిలబడాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. వాళ్లకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా అందరం పోరాడుతా ఉన్నాం. పోలీస్ వ్యవస్థ మీపై ప్రజల నమ్మకం, విశ్వాసం కలగాలి. కానీ ఈ విధంగా ఎవరైతే మగవారి పేరు చెప్తే ఆడవాళ్ళ పేర్లు తీసుకొని అమ్మాయిని భయపెట్టడం చాలా దురదృష్టకరమైన విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరిగే వరకు అన్న జనార్దన్ అని ఇందాక మాట్లాడుతూ చెప్పినాడు. నాగర్ కర్నూలు జిల్లా ఉండే గతంలో కర్నూలులో ఫ్యాక్షన్ సంస్కృతిని అని విన్నాము. అలాంటి పాలన ఇక్కడ మన ప్రాంతంలో వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇది ప్రజాపాలన, రాక్షస పాలన ఒకసారి అర్థం చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా దీనిపై ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. వీళ్ళని నిందితులను కాపాడుతున్న అధికారులు ఏ స్థాయిలో ఉన్నా సరే చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలని, వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.